హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విద్యాదేవి బ్యాగ్ మొత్తం వెతుకుతా చెక్ చేసుకుంటా అంటే అప్పుడు సీత అంటుంది, సరిగ్గా చూసుకోండి టీచర్, ఏమన్నా పోయాయేమో అని అంటుంది. అనేసరికి విద్యాదేవి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అమ్మా, ఏం పోలేదు, కాకపోతే ఐదు లక్షల డబ్బులు మాత్రం పోయాయి అనేసరికి అర్చన మహాలక్ష్మి షాక్ అయిపోతారు. డబ్బులు పోయాయా అని అంటే అప్పుడు అయితే అర్చన దొంగతనం చే అర్చన తీసుకుందేమో అంటే నా భార్యను అనవసరంగా దొంగను చేయకండి అని గిరి అంటాడు. అప్పుడు టీచర్ రూమ్లోకి వెళ్ళింది అర్చన అత్తయ్యే కదా మామయ్య అని సీత అంటుంది. అనేసరికి అప్పుడు అర్చన కంగారు పడతా, లే అత్తయ్య ఇదంతా మీరే చేశారా లేదంటే మీతో ఎవరితోనా చేయించారా అని సీత అంటుంటే అప్పుడు అర్చన కంగారు పడుతూ మహా వైపు చూస్తూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి ఈ చెప్పొద్దని సైగ చేస్తూ ఈ తింగరది చెప్పేసేలాగుందని చెప్పి ఆ పక్కకు పోయి ఇంకా సైగ చేస్తూ ఉంటే నువ్వేం మాట్లాడకు నేను కవర్ చేస్తానని. అప్పుడు మహాలక్ష్మి అంటుందో, పోయింది ఐదు లక్షల డబ్బులే కదా, ఆ డబ్బులు నేను ఇస్తాలే అని అంటూ ఉంటుంది. అనేసరికి ఇంక అప్పుడు వెళ్ళి జన వెళ్ళి ఫైవ్ ల్యాక్స్ తీసుకోరా అని మహాలక్ష్మి చెప్తుంది. అప్పుడు జనార్దన్ తీసుకెళ్ళడానికి లోపలికి వెళ్తాడు. నా భార్యని అనవసరంగా దొంగతనం నెత్తినేస్తున్నారు అని అంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ గిరి, డబ్బులు ఐదు లక్షల డబ్బులు విద్యాదేవి టీచర్ దగ్గరికి ఎలా వచ్చాయని మనం అడగలేము, అలాగని అర్చన దొంగ అని అనలేము, అందుకనే ఇచ్చేస్తే పోతుంది కదా, అందుకనే ఇచ్చేస్తున్నాను అని మహాలక్ష్మి అంటుంది. ఇంక ఈలోపు జనార్దన్ తీసుకొచ్చి ఐదు లక్షలు మహాలక్ష్మి చేతికిస్తే అప్పుడు మహాలక్ష్మి ఆ డబ్బులు విద్యాదేవికి ఇచ్చి, ఇదిగోండి టీచర్ మీ ఐదు లక్షలు, ఇంకనైనా జాగ్రత్తగా దాచిపెట్టుకోండి అని అంటే అప్పుడు జనార్దన్ అంటాడు, ఇంక ఎవరి రూమ్లోకి ఎవరు వెళ్ళకుండా ఎవరు దగ్గ ఎవరుండే దగ్గర వాళ్ళు ఉంటే మంచిది అని అంటాడు. అనేసరికి ఆ విషయము అత్తయ్యకు చెప్పండి మాయా అని అంటుంది. అనేసరికి జనార్దన్ చూస్తే అలా చూస్తుంటే అదే చిన్న అత్తయ్యకి అని అంటుంది. తర్వాత మళ్ళీ గిరి అంటాడు, నా భార్యని అనవసరంగా దొంగ తన నెత్తిన వేశారు, మా ఉసురు ఖచ్చితంగా తగులుతుంది అని గిరి అంటే ఆ విషయం కూడా అత్తయ్యకి చెప్పండి మాయా అని అంటే మళ్ళీ గిరి చూస్తాడు. చూసేసరికి అదే చిన్న అత్తయ్యకి అని అంటుంది. అని ఇంకా తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతే అప్పుడు మహాలక్ష్మి దగ్గరికి అర్చన వెళ్ళి, ఏంటి మహాలక్ష్మి నువ్వు చేసిన పని, నేను దొంగతనం చేయలేదని తెలుసు కదా, మరి ఎందుకు డబ్బులు ఇచ్చావు అని మహాలక్ష్మిని అడిగితే ఇంకా అప్పుడు డబ్బులు ఇవ్వకపోతే మనం తన తన రూమ్లో ఏదో వెతుకుతున్నామన్న విషయం బయటపడిపోతుంది కదా, అందుకే నిన్ను కాపాడి నేను సేవ్ అవ్వడానికి కోసం ఇచ్చాను అని అంటుంది. అనేసరికి నన్ను కాపాడడానికి అనుకో మాకు, నిన్ను నువ్వు కాపాడడానికి అని చెప్పు అని కోపంగా ఉంటే అవును అదే అనుకో అని అంటుంది. అయినా.
నేను అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వవు, అలాంటిది వాళ్ళకి లక్షలు లక్షలు తగలేసావు అని కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇదంతా నీ వల్లే కదా, నువ్వు జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, మరి నువ్వు దొరికిపోయావు కదా అంటే ఇలాంటివన్నీ నాకు అలవాటు లేవు అని ముందే చెప్పాను కదా మహా అంటే, సర్లే ఇంకేం చేస్తాం అని చెప్పి వెళ్ళు అని అంటుంది. ఇంక తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మహా సీత విద్యాదేవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఇదిగోమ్మా ఈ డబ్బులు తీసుకో సీత అంటే నాకెందుకు టీచర్, ఇవి మీ డబ్బులు మీ దగ్గరే ఉంచుకోండి, మీకు ఏమైనా ఖర్చులకు ఉపయోగపడతాయి అంటుంది. నాకేం ఖర్చులు ఉంటాయి సీత, అయినా ఇది మీ డబ్బు, నువ్వు సమయానికి సైగ చేశావు కాబట్టి నేను ఐదు లక్షలు పోయాయని చెప్పాను, వాళ్ళకి వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు, వాళ్ళిద్దరూ జలక్ ఇచ్చావు సీత అంటే అవును టీచర్, మా అత్తలు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటి జలక్లు ఇస్తుంటేనే వాళ్ళు మాట వింటారు, మీరు అయినా అర్చన అత్తయ్య మీ రూమ్లో ఏదో వెతుకుతుండడానికి వచ్చిందని నాకు అర్థమైపోయింది, అందుకనే నేను ఇలాంటి జలక్ ఇచ్చాను అని అంటే అప్పుడు విద్యాదేవి నవ్వుతూ నీవు చాలా తెలివిదానివి కదా సీత, నీలాంటి కోడలు ఉండబట్టే వాళ్ళు అంత మాత్రం ఉంటున్నారు, అయినా దొంగలు బయటపడలేదు చూసావా అని అంటుంది. అప్పుడు ఇంక ఈ డబ్బులు తీసుకోమ్మా అంటే నాకు వద్దు టీచర్ అంటే తీసుకోమ్మా, నువ్వు ఏదో బిజినెస్ చేయాలంటే మీ అత్తయ్య నీకు అన్నిటికీ అడ్డుపడుతుంది అని చెప్పావు కదా, నీకు పెట్టుబడికి డబ్బులు లేవు అని చెప్పావు కదా, ఈ డబ్బులు తీసుకొని ఏదో మంచి బిజినెస్ చేసి వృద్ధి చే బాగా అభివృద్ధి చెందాలి నువ్వు అంటే అప్పుడు డబ్బులు తీసుకొని సంతోషంగా చాలా thank you thank you teacher అని అంటుంది. అని నన్ను ఆశీర్వదించండి టీచర్, నేను ఖచ్చితంగా బిజినెస్ చేసి బాగా వృద్ధిలోకి వస్తానంటే నువ్వు అనుకున్నవన్నీ జరగాలమ్మా, మంచి బిజినెస్ చేసి మంచి వృద్ధిలోకి రావాలి అని ఆశీర్వదిస్తుంది. ఇంక తర్వాత సీత రూమ్లో ఉంటే అప్పుడు సాయంత్రం రామ్ వస్తాడు. రామ్ వచ్చేసరికి అప్పుడు సీత అంటుంది, మామ మామ అంటే ఏంటి సీత అంటే నీకు ఒక విషయం చెప్పాలి మామ అంటుంది. ఏంటదనంటే నేను ఒక షాప్కి ఓపెన్ చేయాలనుకుంటున్నాను మామ అని అంటే షాపా, నువ్వేం ఓపెన్ చేస్తున్నావు, ఏం షాప్ ఓపెన్ చేస్తున్నావు అంటాడు. అనేసరికి బకెట్ షాప్ మామ అంటుంది. బకెట్ షాపా, బకెట్లు చెంబులు జగ్గులు ఇవన్నీ అమ్ముతావా, ఆ షాపా అని అంటే కాదు మామ, చీరల మీద బ్లౌజుల మీద డిజైన్స్ వేసి కుట్టి అమ్మ చేస్తుంటారు కదా అది అంటే ఓ బోటిక్ షాపా అంటే అదే అదే అని అంటుంది సీత. అనేసరికి అయినా నీ దగ్గర డబ్బులు లేవు కదా సీత పెట్టుబడికి, మరి ఎలా డబ్బులు వచ్చాయి అని అంటే టీచర్ ఇచ్చింది మామ అని అంటే టీచర్ గారు ఇచ్చారా, ఆవిడ నువ్వు అడిగావా ఆవిడే ఇచ్చిందంటే నేను ఎందుకు అడుగుతాను మామ ఆవిడే ఇచ్చారు అని అంటుంది. అనేసరికి.
ఇంకప్పుడు మరి షాపు ఎక్కడ ఎట్లా చూసావు చేసా అంటే, నేను అవన్నీ ముందే చూసి పెట్టాను మామ, పొద్దునే సాంబయ్య అన్నని పంపించి షాప్ అంతా రెడీగా చేసి పెట్టాను మామ అంటే, నువ్వు సూపర్ సీత అంటాడు. అని తర్వాత నువ్వు నాకు ఇంకొక పని చేసి పెట్టాలి మామ అంటే, ఏంటి నీ షాప్ ఓపెన్ చేసి పెట్టాలా అంటే, నువ్వు కాదు మామ, మహాలక్ష్మి అత్తయ్యని ఓ చేత ఓపెన్ చేయించాలంటే అప్పుడు రాము సంతోషపడుతూ, సీత మీ మా మా అమ్మ పిన్ని నువ్వు ఎన్ని గొడవలున్నా పిన్ని చేత ఓపెన్ చేయించాలనుకుంటున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది సీత అంటాడు. అంతే కదా మామ, అత్తయ్యకి నాకు ఎన్ని గొడవలున్నా అత్తయ్య పెద్దది కదా, అత్తయ్య చేత ఓపెన్ చేయించాలనుకుంటున్నాను, కానీ నువ్వే అత్తయ్యని ఒప్పించాలి మామ, నేను చెప్తే వినదు అత్తయ్య అంటే, సరే సీత పిన్నికి నువ్వు ఇంత గౌరవం ఇచ్చి అడుగుతున్నప్పుడు నేను ఎందుకు కాదంటాను అని చెప్పి ఇంకా హాల్లో ఇక్కడ అందరు కూర్చొని ఉంటారు, మహాలక్ష్మి, జనార్దన్, అర్చన, గిరి అందరూ. అప్పుడు అక్కడికి వస్తాడు రాము. పిన్ని అని అంటే, ఏంటి రాము ఏం ఏం కావాలి అని అంటే, నాకు ఒక మాట ఇవ్వాలి పిన్ని అని అడుగుతాడు. ఏంటి అది అని అంటే, సీత బిజినెస్ చేయాలనుకుంటుంది పిన్ని అంటే, బిజినెస్సా ఏం బిజినెస్ అని అంటుంది. మీరు తన చీరలు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతుంటే మీకు నచ్చట్లేదు కదా, అందుకనే ఒక షాప్ తీసుకొని బొటిక్ చేయాలనుకుంటుంది పిన్ని అనేసరికి అందరు షాక్ అయిపోతారు. అయితే మరి డబ్బులు లేవంది కదరా, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయంటే, వీడే ఇచ్చి ఉంటాడు మా వదిన అని అంటే, నేను ఇవ్వలేదు బాబాయ్, టీచర్ గారు ఇచ్చారంట అని చెప్తాడు. అని చెప్పి తర్వాత ఇంకా మరైతే నేనేం చేయాలి రామ్ అంటే, నువ్వు వచ్చి ఆ షాప్ ఓపెన్ చేయాలి అని అంటాడు. అనేసరికి వాళ్ళందరూ షాక్ అయిపోతారు. నేనా అని అంటుంది. అనేసరికి.